సో జనరల్గా మనకు వచ్చేసి పేషెంట్స్ ఒకటి అడుగుతారు, విజ్డమ్ టూత్ వచ్చేటప్పుడు కానివ్వండి, లేకపోతే విజ్డమ్ టూత్ అంటే జ్ఞానదంతం అని ఏదైతే అంటామో ఖచ్చితంగా తీయించాలా లేకపోతే ఖచ్చితంగా నొప్పి వస్తుందని అడుగుతారు. సో అది అందరికీ ఒకలాగా ఉండదు. సో మామూలుగా ఏంటంటే కొందరికి డెంటల్ ఆర్చ్ అనేది ఏదైతే ఉంటుందో ఇట్లా, సో ఇది నారోగా ఉంటుంది, అంటే చిన్నగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే dental I mean wisdom tooth అనేది జ్ఞానదంతము కొంచెం వంకరగా ఉంటుంది, సైడ్లో రావడం అనేది జరుగుతుంది. సో ఆ పళ్ళు అనేది జనరల్గా అరౌండ్ సెవెంటీన్ ఇయర్స్ తర్వాత రావడం మొదలవుతుంది. సో ఎప్పుడైతే పళ్ళు వస్తుందో ఇలా కవర్ అయ్యి ఉంటుంది గమ్స్, సో బయటకు వచ్చినప్పుడు గమ్స్ అనేది బ్యాక్ వెళ్తుంది. సో ఇలా వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే కొద్దిగా మైల్డ్ పెయిన్ అని ఉంటుంది జనరల్గా, కానీ కొన్నిసార్లు పెయిన్ లేకపో లేకుండా కూడా పళ్ళు బయటకు రావచ్చు. సో అలా పెయిన్ ఉన్నప్పుడు ఫస్ట్ ఏంటంటే నోట్లో ఏదన్నా వాళ్ళకి ప్రాబ్లం ఉందా, ఎందుకంటే మేము ఒకటే చెప్తాం మా క్లినిక్లో, until and unless it troubles it don't trouble that. So అది దానిపాటిగా అది వస్తున్నప్పుడు కొద్దిగా టైం కనుక ఇచ్చి చూస్తే ఆ పళ్ళు లైన్లో వచ్చే అవకాశాలు ఉంటాయి, ఈ ప్రాపర్ ప్లేస్ is there. ఒకవేళ ప్లేస్ లేనప్పుడు ఏమవుతుందంటే క్రాస్గా వస్తుంటుంది, అప్పుడు కూడా ఖచ్చితంగా పెయిన్ రావాలి అని ఏం లేదు. కానీ ఆ క్రాస్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ సందులో కనుక ముందు పంటికి వెనక పంటికి మధ్యలో ఫుడ్ విరుక్కొని అక్కడ మళ్ళీ నొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి, లేకపోతే పక్క పళ్ళ క్యావిటీ వచ్చి కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. So when you consult a dentist వాళ్ళు ఒక ఎక్స్రే చూస్తారు, లేకపోతే క్లినికల్ కోరిడేషన్ చేసేసుకొని పక్క పళ్ళు కనుక క్యావిటీ ఉంది అనుకుంటే అది చూసుకోవాలి. Because ఆ విజ్డమ్ టూత్ రాకముందే మనం తీయాలనో లేకపోతే వచ్చింది కాబట్టి అదొక్కటి తీస్తే సరిపోతుందనో అని కాదు. సో ఆ ఎక్స్రేలో కనుక మీకు పక్క పళ్ళు పిప్పి పళ్ళు ఉంది అంటే దానికి ట్రీట్మెంట్ చేసుకోవాలి, at the same time wisdom tooth కూడా తీసేసేయాలి. సో అలానే ప్రతి విజ్డమ్ టూత్ కూడా తీయాలి అని అయితే కాదు. సమ్టైమ్స్ పక్కన పైన పళ్ళు వస్తాయి జ్ఞానదంతాలు, అవి సైడ్కి వస్తాయి. చంప వైపుకి వచ్చినప్పుడు ఏమవుద్దంటే అన్నం తినేటప్పుడు చంప కొరుక్కుంటూ ఉంటారు మాట మాటకు, అట్లాంటప్పుడు చీక్ బైట్ అవుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు కూడా పైన దంతాలు తీయాల్సి వస్తుంది. ఇవి కాకుండా కొన్నిసార్లు సపోజ్ పైన పళ్ళు వచ్చింది, కింద పళ్ళు వస్తుంది, అప్పుడు పైన పళ్ళు కింద గమ్స్కి తగిలేసి ఆ గమ్ ఇన్ఫ్లమేషన్ లాగా వస్తుంది. It's called as pericoronitis అంటాం యాక్చువల్గా. సో అలాంటప్పుడు పళ్ళు తీయకుండా ఆ చిన్న గమ్ ఒక్కటి చిన్న కట్ చేసినా కూడా సరిపోతుంది. ఆ పళ్ళు రావడానికి మనం ప్లేస్ అనేది క్రియేట్ చేస్తాం అక్కడ. సో ఇలా చేయడం వల్ల విజ్డమ్ టూత్ అనేది ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.